రక్తమిచ్చి కొనుక్కున్నాడు, నిన్ను పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. నీ విలువను గుర్తించు, నీ విలువను గుర్తించు. నువ్వు ఒక అద్భుతమైన సృష్టి. ఈ భూమి మీద ఒట్టిగానే రాలే, నీకు పర్పస్ ఉంది. నువ్వు ఒట్టిగానే అమ్మనాన్నలకు జన్మించలే, నువ్వు ఒట్టిగానే యేసయ్య దగ్గరికి రాలేదు, ఒట్టిగానే నీ ఆత్మ రక్షించబడలేదు. ఆయన నిన్ను ఏరి కోరి ఎప్పుడు ఎవరికి ఎక్కడ జన్మించాలో ఈ భూమి మీదకి పంపించాడు ఒక ప్లాన్తో. మరలా మనం వెళ్ళాలి అంటే ఈ భూమి మీద ఆయన ప్లాన్ ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఇంటి గురించి తెలుస్తుంది, కుటుంబం గురించి తెలుస్తుంది, పిల్లల గురించి తెలుస్తుంది, ఉద్యోగం గురించి తెలుస్తుంది, చదువుల గురించి తెలుస్తుంది, సంఘం గురించి తెలుస్తుంది, గ్రామం గురించి తెలుస్తుంది, ఫ్యామిలీ గురించి తెలుస్తుంది, బంధువుల గురించి తెలుస్తుంది, నీకు అనుగ్రహించిన భార్య గురించి తెలుస్తుంది, భర్త గురించి తెలుస్తుంది. కానీ దేవుడు ఎందుకు నిన్ను ఇక్కడికి పంపాడు, ఎందుకు నిన్ను రక్షించాడు, ఆయన ప్లాన్ ఏంటిది, ఆయన ప్రణాళిక ఏంటిది? ఏదో డెబ్బై సంవత్సరాలు సంసారం చేసి పిల్లల్ని కానీ ఆస్తిపాస్తులు సంపాదించి చదువు పేరు ప్రఖ్యాతులు సంపాదించి మళ్ళీ మొదలుగడ్డ వెళ్ళడానికా? యుగ యుగాలు ఆయనతో ఏలడానికి.